ఈ మధ్య ఎలక్షన్స్ తీరు చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. మనసులో ఒకటి పెట్టుకుంటారు, పైకి ఒకటి చెప్తారు. అత్యంత తెలివైన వాళ్ళని నిరూపించుకున్న ఎలక్షన్స్ ఇవేయండి. ఒక పక్కన మోడీ ప్రభంజనం ఉండి నాలుగు వందల సీట్లు నాలుగు వందల సీట్లు నువ్వు అనుకోరా బాబు, మాకేం కావాలో అది తెలుసు, అది వేస్తామన్నారు. అలాగే కొన్ని రాష్ట్రాల ఫలితాలు చూసే ఉంటారు మీరు. వాళ్ళు వందకు శాతం వందకు వంద వస్తాయని అనుకున్న పొజిషన్ నుంచి అత్యంత తక్కువ వచ్చినాయి. ఇక్కడ ప్రధానమైన విషయాలు ఏంటంటే, అసంతృప్తి కారణంగా ఓట్లు రావడమా, లేదంటే ఎదరోళ్ళు బాగా ఇస్తారని ఓట్లు వేయడమా అంటే రెండు రకాలు చాలా సందర్భాల్లో ప్లే చేసిన సందర్భాలు ఉన్నాయి. మనకు అసంతృప్తి ఉన్నప్పుడు ఇంకొకడికి ఇచ్చాడు, శత్రు శత్రు మిత్రుడు అన్నట్టుగా. రెండోది, ఎదురోళ్ళు వేసే బిస్కెట్లకి ఆకర్షించబడ్డాం. మనం బిస్కెట్లు వేస్తున్నాం కాబట్టి ఒక బానిసల్లా పడుంటారు అని రాజకీయ నాయకులు కానీ నేతలు కానీ ఎవరన్నా అనుకున్నారంటే అది తప్పు అని చెప్పేసి మన ఈ మధ్య జరిగిన ఎలక్షన్స్లో, రెండు రాష్ట్రాల ఎలక్షన్స్లో కూడా దారుణాతి దారుణంగా అధికార పక్షాలు ఓడిపోవడం అనేది మీరు గమనించే ఉంటారు. ప్రజలు గొర్రెలు కాదు, గాడిదలు కాదు, వాళ్ళకి కూడా మనసు ఉంటుంది, వాళ్ళకి కూడా ఆలోచించే వైఖరి ఉంటుంది. నువ్వు ఇచ్చిన డబ్బులు తీసుకుంటాడు, పక్కడిచ్చిన డబ్బులు తీసుకుంటాడు, ఇంకొకటి ఇచ్చిన డబ్బులు తీసుకుంటాడు, ఆ డబ్బులు తీసుకుని మనకు నచ్చిన వాడికి ఓటేస్తాడని చెప్పేసి ఈ మధ్యకాలంలో నిరూపించబడింది. పూర్వకాలం డబ్బులు ఇస్తే వాడికే వేస్తాడని అన్నది. ఉదాహరణకు ఒక ఎమ్మెల్యే కాన్స్టెంట్ అయిన ఆవిడ బయటకు వస్తూ వస్తూ దొంగలు నా దగ్గర ఎంత డబ్బు తీసుకున్నారో ఓట్లు ఇంకొకరికేస్తారని చెప్పేసి బూత్ నుంచి వచ్చేటప్పుడు నాకు తెలిసిన ఐఏఎస్ ఆఫీసర్లు విని నాకు చెప్పారండి, ఆ బూత్లో ఉన్న వాళ్ళు. అంటే ఇక్కడ అందరూ దొంగలే, మంచి దొంగ ఎవరు చిన్న దొంగ ఎవరు అనేది ఆలోచిస్తున్నారు. అందరు దొంగలు అయినప్పుడు మేము కూడా దొంగ అయితే తప్పులేదని అందరి దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు. మనస్సాక్షి ఆత్మ ప్రబోధంతో ఈసారి ఓట్లు వేశారండి. ఈ ఓట్లు వేయడం వల్ల ఒకటి ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్లో పద్ధతులు చాలా సందర్భాల్లో ఒక కొత్త గవర్నమెంట్ ఫామ్ అవ్వాలంటే పాత గవర్నమెంట్ అసంతృప్తి ఉండాలి, అయితే ఈ కొత్త గవర్నమెంట్కి ఒకసారి అవకాశం ఇస్తే ఎలా ఉంటుందో చూసి ఉండాలి. తెలంగాణలోకి వచ్చేటప్పటికి కేసీఆర్ చేసిన చాలా మంచి పనులు ఉన్నాయి, మామూలుగా కాదండి అవన్నీ కూడా. ప్రజలకి మిషన్ భగీరథ కానీ మిషన్ కాకతీయ కానీ ఆ పథకాలన్నీ మంచివే అయినప్పటికీ పథకాల కంటే వీళ్ళకి సెల్ఫ్ రెస్పెక్టు, ఆత్మగౌరవం అనేది ఇంపార్టెంట్ అయింది. ఒక ఈగో అనేది భరించడం కష్టమైన పొజిషన్లో సేమ్ పథకాలు వేరే గవర్నమెంట్ కూడా ఫాలో అవుతున్నాయి. అంటే పథకాల వల్ల ప్రజలు ఓట్లేస్తారని లేదు, వాళ్ళకి ఇంకే వెరైటీస్ ఉన్నాయి. అంటే మాస్లో థియరీస్ ప్రకారం డిఫరెంట్ ఉంటుందన్నమాట. ఒకటి ఫిజికల్ నీడ్స్ అంటే ఆకలి, దాహం, ఫుడ్డు, లేదంటే సెక్స్, నిద్ర, ఇవన్నీ కూడా ఫిజికల్ నీడ్స్ అంటారు, ఇమీడియట్ నీడ్స్ అంటారు. అవి అంది అవి అందించేస్తున్నారు పాలకులందరూ. ఆ తర్వాత చుట్టూ ఉన్న సేఫ్టీ నీడ్స్ అంటారు, భద్రత కావాలి. చాలా చోట భద్రత కరువడిందండి. ఆ తర్వాత మాకు సెల్ఫ్ రెస్పెక్ట్ కావాలి, మమ్మల్ని పట్టించుకోవాలి, మా ఈగో సాటిస్ఫై అవ్వాలి అనుకుంటున్నారు. ఆ తర్వాత వాటిలో ఎస్టీమ్ నీడ్స్ అది అంటారు. ఫైనల్గా సెల్ఫ్ యాక్చువలైజేషన్ అనమాట. ఇవే ఫెసిలిటీస్ ఇచ్చినా వాడికి ఉపయోగపడదు అది. ఈ మాస్లో నీడ్స్ ప్రకారం ప్రతి రాజులు, అటు వైఎస్ఆర్సీపీ కావచ్చు, ఇక్కడ టీఆర్ఎస్ కావచ్చు, ఎవరికి ఎంత కావాలో అన్ని రకాలు ఇచ్చేసారండి. వాళ్ళ నీడ్స్ ఫుల్ఫిల్ అయిపోయినాయి, వాళ్ళ నీడ్స్ ఫుల్ఫిల్ అయిపోయినాయి. అంటే నీడ్స్ ఏముంటే మీకు చెప్పాను, అది నిద్రపోవడానికి స్లీప్ కావాలి, సెక్స్ కావాలి, ప్రధానమైంది ఆ రెండు వీళ్ళు ఇవ్వలేరు. కానీ ప్రధానమైంది కూడు గూడు గుడ్డ, ఇవన్నీ ఇచ్చేస్తున్నారు. అది అది ఇచ్చేసిన తర్వాత సేఫ్టీ కావాలంటున్నారు. ఎక్కడ చూసినా సరే దొంగతనాలు, దొంగతనాలు, రేపులు, మర్డర్లు జరుగుతున్నాయి. అంటే సెక్యూరిటీ విషయంలో కొంచెం ఆలోచనలో పడ్డారు కొంతమంది. మనం భద్రంగా ఉన్నామా అని ఆలోచించుకున్నప్పుడు భద్రత లేదనే ఫీలింగ్స్ కొంతమందికి ఏర్పడ్డాయి. నెక్స్ట్ లెవెల్ ఏంటంటే సెల్ఫ్ ఎస్టీమ్ నీడ్స్ అంటారు. మాకు గౌరవం ఉండాలి, మాకు మమ్మల్ని గుర్తించాలి, మేమున్నామని గుర్తించండి. Pavan Kalyan డైలాగ్ ఉంటుంది, కోపడితే కోపం తెచ్చుకో, తిట్టాలనుకుంటే తిట్టు, శిక్షలించాలనుకుంటే శిక్షించు, బట్ మేమున్నామని గమనించు, మేమున్నామని ఒక రికగ్నిషన్ కావాలి. ఆ రికగ్నిషన్ అనేది సెల్ఫ్ ఎస్టీమ్ నీడ్స్లో వచ్చేటప్పటికి వాళ్ళ యొక్క ఆత్మగౌరవాలు సాటిస్ఫై కాలేదండి. సెల్ఫ్ యాక్చువలైజేషన్ అనేది కొంతమంది వస్తారు, మేధావులు, మునులు, గ్రేటర్ పర్సన్స్, ఫిలాసఫర్స్, అది లాస్ట్ మ్యాటర్. అది ఈ Maslow theory ప్రకారం ఈ ఓటమికి కారణం వాళ్ళు చేసిన చెడ్డ పనులు మంచి పనులు కదండి. వాళ్ళందరూ మంచి పనులు చేశారు. ఎందుకంటే పేదలకి డబ్బులు ఇచ్చారు, లేదంటే ఫ్రీగా బటన్లు నొక్కారు, లేదంటే డ్రైవర్లకు డబ్బులు ఇచ్చారు, లేదంటే మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ వాటర్ నీళ్ళు ఇచ్చారు, అన్నీ బాగున్నాయండి. ఎక్కడైతే సెల్ఫ్ ఎస్టీమ్ నీడ్స్ వచ్చిందో, ఎదురోళ్ళ అహంకారం కానీ అహంభావం కానీ ఎక్కువైనప్పుడు మా కారణంగా వీడి పైకి వచ్చి మాకు పోజు కొట్టేస్తున్నాడు అనే ఫీలింగ్ వచ్చింది. మొదట ముద్దులు పెట్టుకుంటున్నారు, దగ్గరికి వెళ్తున్నారు, ఉపన్యాసాలు ఎత్తున్నారు. నెగ్గిన తర్వాత పరదాలు కావచ్చు, బాగా మాస్క్ కావడం కావచ్చు, ఏం ఓట్లు వేసేటప్పుడు మేము కావాలి కానీ తర్వాత తక్కువ లద్దా అనే ఒక ఈగో కాన్ఫ్లిక్ట్ ఎప్పుడైతే గురైందో వాళ్ళలో వ్యతిరేకత భావం వచ్చింది. నేను చేసిన పనులన్నీ మంచివని కేసీఆర్ చెప్తాడంటే, నేను చేసిన పనులన్నీ మంచివని జగన్ కూడా చెప్తాడు. ప్రజలకి చేసిన వీళ్ళిద్దరూ మంచి పనులే.
బట్ ఏంటంటే ఎవరు ఎప్పుడు ఏది కోరుకుంటున్నారు అనేది ఒకటి నిండిన తర్వాత ఒకటి కోరుకుంటారు, అది నిండి పోయిన తర్వాత ఇంకోటి కోరుకుంటారు, అది కూడా నిండిపోయిన తర్వాత ఇంకోటి కోరుకుంటారు. ఫైనల్గా ఈ డబ్బు లేదు, వాడు గుడ్డు లేదు, ఏం లేదు, నాకు డబ్బు సుఖాన్ని ఇవ్వదంటాడు రామోజీరావు చచ్చిపోయే ముందు ఇంటర్వ్యూలో. నిజమే, అది సెల్ఫ్ యాక్చువలైజేషన్కి వెళ్ళిపోతుంది. ఏమీ ఇంట్రెస్ట్ ఉండదు. ఏసీ లేనప్పుడు ఏసీ కావాలి, ఏసీ వచ్చిన తర్వాత ఇంకోటి ఏదో కావాలనిపిస్తుంది. బైక్ ఉన్నప్పుడు కారు కావాలంటే, సైకిల్ ఉన్నప్పుడు బైక్ కావాలంటుంది, బైక్ వచ్చాక కారు కావాలి, కారు కాకుండా ఇంకా పెద్ద వెర్షన్స్ కావాలనుకుంటుంది. ఒక వయసు వచ్చిన తర్వాత ఏమీ అక్కర్లేదు, అంత భ్రమ అనిపిస్తుంటుంది. ఆ లెవెల్కి ఎవరు ప్రజలకు రాలేదు. కాబట్టి ఈ మాస్లోస్ థియరీస్ ప్రకారం వీళ్ళందరూ కూడా వాళ్ళు ఆత్మ ప్రభావంతో ఓటేసి వాళ్ళ యొక్క ఓటుని నిరూపించుకున్నారు. కాబట్టి దీనికి సైకలాజికల్ థియరీ చెప్తున్నాను. అది నా వ్యక్తిగత అభిప్రాయాలు అంటూ ఏమి ఉండవండి ఇక్కడ. నేను అంతే సైకాలజిస్ట్ని, ఆంధ్రప్రదేశ్లో సీనియర్ మోస్ట్ సైకాలజిస్ట్ నేనే కాబట్టి నేను చెప్పే పద్ధతిలో నేను చెప్పాను. అది ఇది నాకు ఏ రాజకీయ పార్టీతో డిఫరెన్స్ ఉండదు. నేను కమ్యూనిస్ట్ అండి, నేను నాస్తికుడిని, నాకు ఏ కులాలు మతాలు ఉండవు, ఏ రాజకీయ పార్టీలతో నాకు సంబంధం లేదు. అలా అని మీరు సిపిఐ సిపిఎం పార్టీ అంటే అవి కూడా కాదు. సోషల్ కమ్యూనిస్ట్ అంటే అందరూ బాగుండాలని కోరిక, అది పార్టీలతో సంబంధం లేనాడండి. నేను అందరూ బాగుండాలని కోరిక అంతే, అందరూ బాగుండాలని నేను అనుకుంటాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్యూచర్లో మీరు ఏ గవర్నమెంట్ మీకు పాలించాలనేది మీరే నిర్ణయించుకోవాలి. ఓటు అనేది తోట కంటే గొప్పదండి. మీరు అద్భుతాలు చేయగల శక్తి మీకుంది. ముందులే మంచిగాలు ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతి గారు నమస్తే.